గుడ్ మార్నింగ్ ఆశా గారు.
ఎస్ Venkateswara Reddy గారు, అంతా మీ చేతిలో ఉంది, గతంలోనే మీ చేతిలోనే ఉంది, ఇప్పుడు కూడా మీ చేతిలోనే ఉంది. ఏం చేయబోతున్నారు ఏపీ రాష్ట్రాన్ని? గత అధికార పార్టీ ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అంది. రెండు వేల పద్నాలుగు ఉన్నటువంటి అధికార పార్టీ ప్రత్యేక హోదా అని చెప్పి ప్యాకేజ్ టర్న్ తీసుకుని మళ్ళీ హోదా వైపు తిరిగారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మీతో కూటమితో జత కట్టడం, అధికారంలోకి రావడం మనం చూస్తున్నాం. రెండు విపక్షాలు, ఒకటి కాంగ్రెస్ కావచ్చు, మరొకటి వైఎస్ఆర్సీపీ కావచ్చు, ప్రత్యేక హోదా గురించి డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకు మీరు అడగట్లేదు? ఇప్పుడు కేంద్రానికి ఫుల్ ఫ్లెజ్డ్గా మెజారిటీ లేదు, మీరు కీ రోల్ పోషిస్తున్నారు కాబట్టి, కీలక భూమిక మీద ఉంది కాబట్టి క్వశ్చన్ చేయండి. బీహార్ సీఎం అడుగుతున్నారు కదా, బీహార్ కంటే మనం వెనుకబడి ఉన్నామని చెప్పి మీరే అనేక సందర్భాల్లో చెప్పున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మీరు క్వశ్చన్ చేయట్లేదు అని అడుగుతూ ఉన్నారు. దాని గురించి మీ సమాధానం ఏంటి? ముగిసిన అధ్యాయమేనా? ఏదైనా మరి బీహార్కు ఉంటే ఏపీ కూడా ఉండబోతుందా?
ఆశ ఆశా గారు, ఆ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేసిన సందర్భంలో వారికి కూడా తెలుసు దేశంలోని పరిస్థితులు, తర్వాత నైసర్గిక స్వరూపము, తర్వాత స్పెషల్ స్టేటస్ ఉండాలంటే ఏంది నిబంధనలని. వారు దాన్ని అనుకోకుండా తీసుకొని వచ్చి వారి అమలు చేయలేక దీన్ని ఇంకో ఇంకొక రాజకీయ అంశంగా చేశారు తప్ప ఇంకొకటి కానీ. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీహార్లో నితీష్ కుమార్ కానీ, ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళు కానీ, ఇదే ఈ రాష్ట్రాలే కాదు చాలా రాష్ట్రాలు కూడా స్పెషల్ స్టేటస్ కావాలని అడుగుతున్న మాట నిజమే. అయితే వాళ్ళకు వాళ్ళకు ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ అంశాలు, అక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థులు, ప్రాంతీయ పార్టీలు వాళ్ళకు రాజకీయాల్లో ఒక అంశం కావాలనుకోవటం, ఇవ ఇవన్నీ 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 అందరికీ తెలిసిన విషయాలు. అయితే దేశము దేశంలో పార్లమెంట్ లో కానీ ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం, ఇంకా ఇప్పటి నుంచి ఎవరికి కూడా ఏ రాష్ట్రానికి కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వవలసినది లేదు అని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దానికి భారతీయ జనతా పార్టీ కానీ, తర్వాత దేశంలోని మిగతా రాజకీయ పార్టీలు కానీ, మనం దేశాన్ని పరిపాలన చేసుకున్న సందర్భంలో, నడుపుకుంటున్న సందర్భంలో వాటికి అందరం కూడా కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఈ రోజు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త పల్లవి ఎత్తుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ స్పెషల్ స్టేటస్ మీరు అడగాలి కదా, మీ మీదనే ఆధారపడి ఉంది కదా అన్న ధోరణిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఈ ఐదు సంవత్సరాల్లో? ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వారికి ఉన్న ఐదు మంది ఎంపీలతో రాజీనామా చేయించారు. స్పెషల్ స్టేటస్ మేము పోయినప్పుడల్లా అడుగుతున్నామని చెప్పారు. దానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి సమాధానం పార్లమెంటులోను హౌస్ లోను బయట కూడా చెప్తూ వచ్చింది. ఈ రోజు మరీ కూడా ఎన్డీఏను కార్నర్ చేయటం కోసం ఈ అవకాశాన్ని తీసుకొస్తున్నారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ ఎన్నికల్లో షర్మిల గారు కాలికి బల్పం కట్టుకొని తిరిగారు, మాకు ఓట్లు వేయండి, రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము స్పెషల్ స్టేటస్ మీద మొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ కు తీసుకొస్తాం. మరి వారిని ప్రజలు ఆదరించలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాల్లో నేను పరిపాలన చేశాను, నా పరిపాలన చూసి ఓట్లు వేయండి అన్నారు, వారిని కూడా తిరస్కరించారు. కాబట్టి వీరు వీరు ప్రజా ప్రజాక్షేత్రంలో తిరస్కరణ తిరస్కరణకు గురైన వారు ఈ రోజు ఇంకొక పార్టీలో ఇంకొక పార్టీలో మీరు ఇది అడగండి అని డిమాండ్ చేయటంలో అర్థమే లేదు. భారతీయ జనతా పార్టీని అదేవిధంగా ఎన్డీఏను ప్రజలు ఆశీర్వదించారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి వీరందరూ కూడా. కాబట్టి స్పెషల్ స్టేటసా స్పెషల్ ప్యాకేజా అని పేరుతో సంబంధం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధిని ఎవరు శంకించాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము సిక్స్టీ ఫార్టీ రేషియోలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే మెడికల్ కాలేజీలు ప్రారంభోత్సవం చేస్తామని చెప్పారు. మెడికల్ కాలేజీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులే ఇవ్వలేదు. ఇంకా మరి స్పెషల్ స్టేటస్ గురించి అడగడానికి వీళ్ళకి ఎక్కడుంది? కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక పథకాలకు ఈ ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వలేక ఆ పథకాలనే మాకొద్దన్న పరిస్థితి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గడిచిన ప్రభుత్వం అంతా ఉంది. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు నెపము నెట్టేయడానికి రాజకీయం కోసం వారు ఒక స్లోగన్ తీసుకోవడానికి షర్మిల అయితేనేమి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారిని తీసుకుంటుంది తప్ప వారికి ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకు పథకాలకు మేము కూడా మ్యాచింగ్ గ్రాంట్స్ ఇస్తున్నాము, వాటిని మీరు ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయండి, ఇక్కడ ప్రజలకు ఉపయోగపడుతుందని లేదు. ఏ ఒక్క పథకాన్ని కూడా మేము తీసుకొచ్చి తీసుకొచ్చాము తీసుకొచ్చినామని చెప్పని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని. సొంతంగా ఒక్క ఒక్క పథకం కూడా తీసుకురాలే. చివరికి నాడు నేడు కూడా స్కూల్ అభివృద్ధి చెందుతున్నాయంటే అవి కేంద్ర ప్రభుత్వం యొక్క సర్వశిక్ష అభియాన్ కింద నిధులు తప్ప ఇంకొకటి కానే కాదు. ఆశా గారు వీరు వీరు ప్రజాక్షేత్రంలో తిరస్కరణకు గురై షర్మిల గాని వారి అన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు రెండు పార్టీలు కూడా ఈ రోజు ఈ అంశాలు లేవనెత్తుతున్నాయి తప్ప వాటికి ప్రజాదరణ లేదు. తర్వాత వాటి వల్ల వీళ్ళకు దురదృష్టి కూడా లేదు. ఇప్పుడు మీకు మీకు మీ అభివృద్ధి అంటే ఏంది? ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావాలి, ట్యాక్సులు లేకోకుండా చూడాలి, తగ్గింపు ఉండాలి, ప్రోత్సాహకాలు రావాలా పారిశ్రామికవేత్తలకు అనేది. మరి ఈ రోజు ఈ రోజు పారిశ్రామిక కారిడార్ ఏదైతే చెన్నై నుంచి బెంగళూరు కానీ, బెంగళూరు నుంచి హైదరాబాద్ కానీ, విశాఖపట్నం నుంచి బెంగ చెన్నై కారిడార్ కానీ మనం పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తాం. మరి వీరు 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 ఏమి సహకరించారు? ఈ రోజు కడపలో ఉన్నటువంటి స్పెషల్ ఎకనామిక్ జోన్ కానీ, తర్వాత పరిశ్రమల కేంద్రంలో కానీ వీరి వీరి నాయకులు రౌడీ మామూలు వసూలు చేస్తుంటే పారిపోతున్నారు వాళ్ళు.
ఒక్క పరిశ్రమ అన్న పెద్దది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారా? తేలేదు. మరొక వైపు ఏమో స్పెషల్ స్టేటస్ వస్తే ఈ ప్రాంతంలో పారిశ్రామికీకరణ వేగం పుంజుకుంటుందని చెప్తూ ఉన్న పరిశ్రమలను పారదోలుతూ ఉన్న పరిశ్రమలను అమ్మేస్తూ వీరు చేస్తున్నది ఏంది ఈ రోజు? అది కాదు కదా. ఈ రోజు ఈ రోజు అందరూ కూడా ఏదంటే కేంద్రాన్ని తప్పులు పట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ రోజు గుజరాత్ లో ఆ రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామికంగా ఎంత అభివృద్ధి చేసింది, మరి ఆంధ్రప్రదేశ్ లో గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక మంచి పీరియడ్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకురాలేకపోయారు? తనకు సంబంధించిన కంపెనీలకన్నిటికీ భూములు కేటాయించుకున్నారు తప్ప, షిర్డి సాయి ఎలక్ట్రికల్ సంస్థ వంటి వాటికి భూములు కేటాయించుకున్నారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ రోజు పవర్ ఉత్పత్తిలో కానీ దేశం యొక్క ఒక పాలసీ తీసుకుంది ఈ రోజు సౌర విద్యుత్తులో కానీ వేట్లు అన్నింటి కూడా. గడచిన ఐదు సంవత్సరాల్లో వీరు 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 చేసింది ఏంది? పారిశ్రామికవేత్తలు పొగబెట్టి పారదో వాళ్ళని భయపడిచి పారిపోయేటట్లు చేశారు తప్ప ఇంకొకటి కానే కాదు ఆశ గారు. కాబట్టి ఇవన్నింటి కూడా షర్మిల మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడినా, వాళ్ళ పార్టీ మాట్లాడినా వాళ్ళు కాలం గడపడం కోసం ఏ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏదైనా ఇబ్బంది పెట్టగలమా అని చూస్తున్నారు తప్ప ఇంకొకటి కానే కాదు. ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మేము లేకపోతే మేము మేము బాగా ఇంటి దగ్గరికి వచ్చి పంచుతూనే వాళ్ళం.
పెన్షన్స్ గురించి తర్వాత మాట్లాడదాం వెంకటేశ్వర రెడ్డి గారు. ఫస్ట్ ఏంటి, ప్రత్యేక హోదా కాకపోతే ప్రత్యేక ప్యాకేజ్ అన్ని రాష్ట్రాలతో సమానంగానే మీరు అంటారా?
ప్రత్యేక ఆశ ఆశ
లేదు అంటే లేదు మేము డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి గతం నుంచి చెప్తూ ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఆ రాష్ట్రానికి ఎక్కువ నిధులు ఇస్తామా అది ఇదని. సో ఆ విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందా? అట్ the same time రెండు రాష్ట్రాల విభజన హామీలు ఆ విధంగానే ఉన్నాయి చాలా వరకు. అది రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిపి కూర్చొని చేసుకోవాలని చెప్పారు. దాని గురించి కూడా సీఎంలు కూడా కలవబోతున్నారు. మీ సహాయ సహకారాలు కూడా ఉండబోతున్నాయా ఏంటి? మిగతా వాటి గురించి తర్వాత మాట్లాడదాం. పరిశ్రమలన్నీ ఆటోమేటిక్గా అవే వస్తాయి ప్రత్యేక హోదా అంటూ ఇస్తే.
ఆశ గారు ఆశ గారు ఇది కూడా ఇది కూడా సరైంది కాదు. పారిశ్రామికంగా ఈ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే వారికి సౌకర్యాల కల్పన చేయాలి. ఎవరికి? ఆ విద్యుత్తు, నీరు, భూముల కేటా ఈ భూముల కేటాయింపులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కదా మొత్తము ఈరోజు రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు భూములు కేటాయించింది పారిశ్రామికంగా. మరి ఒక్క పరిశ్రమ కూడా ఈరోజు రాంచగల విష
మీరు ఏ విధంగా ఇస్తున్నారు ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి. మీ స్టాండ్ ఏంటి? ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అన్నారు, మరోపక్క బీహార్ సీఎం అడుగుతూ ఉన్నారు మాకు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. గత పరిస్థితులు ఇప్పుడు లేవు. గతంలో మీరు సింగిల్ గా మెజారిటీ సాధించారు. ఇక్కడ పక్క ఏదైతే వైఎస్ఆర్సీపీ చెప్పిన దానికి అనుగుణంగా అక్కడ కేంద్రంలో లేదు కాబట్టి వాళ్ళు అడుగుతూ ఉంటామని చెప్పారు, అడుగుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ఎంత ఎన్డీఏ కూటమితో పాటు గెలిచినా అప్పుడు కేంద్రంలో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మెజారిటీ రానప్పుడు చంద్రబాబు ఎటు టర్న్ అవుతారని ఒక డైలమా మొత్తం అంతా నడిచింది. యావత్ దేశం అంతా చంద్రబాబు కింగ్ మేకర్ ఉండిపోతే ఎటుపక్క ఉంటారు? ఒకవేళ ఇటుపక్క ఉన్నటువంటి పదహారు స్థానాలు మైనస్ అయ్యి అక్కడ ఇండి కూటమికి యాడ్ అయితే గనక ఎంత టఫ్ ఫైట్ ఉంటుందో అందరికీ తెలిసిందే. సో అంత డిమాండ్ చేయలేకపోయారా? అడిగితే ఇబ్బంది కాదు కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్తున్నప్పుడు ఎందుకు బీజేపీ ఇవ్వనంటుంది, మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు అంటున్నారు?
ఆశా గారు ఇక్కడ చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే మేము ఎట్లా అధికారం లేదు, వచ్చేది లేదు, సచ్చేది లేదు అన్నట్లు వారు వారు హామీ ఇచ్చారు తప్ప ఇంకొకటి కానే కాదు. అయితే ఇక్కడ ఇక్కడ ఒక దేశ ప్రయో విశాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏది ఏ రాష్ట్రానికి కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని కేంద్రం ఒక విధాన నిర్ణయం తీసుకుంది. దాంట్లో మనం అందరం కూడా కట్టుబడి ఉండాల్సిందే, అది తెలుగుదేశం అయినా బీజేపీ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా కూడా. కాబట్టి చూద్దాం రానున్న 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 రోజులలో ఇక్కడ చూడండి, వీళ్ళకి స్పెషల్ స్టేటసే కావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలన్నా పేరు ఏదైనప్పటికీ కూడా అభివృద్ధి చేయడానికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ పట్ల చిత్తశుద్ధి ఉంది. దీన్ని ఎవరు కూడా శంకించాల్సిన అవసరం లేదు. మనం విద్యా సంస్థలన్నీ తీసుకొని వచ్చాము, పారిశ్రామికంగా వేగం పెంచడానికి ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం. కాబట్టి స్పెషల్ స్టేటస్ అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. ఇప్పుడు కొత్తగా నితీష్ కుమార్ అడిగినా కూడా ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా డిమాండ్ చేసినప్పటికీ కూడా దాని పరిస్థితి కేంద్రం ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది. ఏదైనా దీని మీద ఎందుకంటే ఇది వరకు ఒక నిర్ణయం తీసుకున్నాం, మన విధానాలు నిర్ణయాలను ఆలోచన చేయడానికి అవకాశం ఉంది కదా. కాబట్టి ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది, ఏది మంచిదైతే అది తీసుకుంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లడానికే భారతీయ జనతా పార్టీ స్థానికంగా ఆంధ్రప్రదేశ్ నాయకత్వం కానీ కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకుంటుంది. అయితే మీ ఆశా గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది వరకు చేయలేదు, ఇప్పుడు వారికి ప్రశ్నించడానికి ఎక్కడ హక్కు ఉంది? అభివృద్ధి వారు చేయలేదు కదా, కాంగ్రెస్ పార్టీకి అన్ని చెప్పినా కూడా వాళ్ళకి ఓట్లే వేయలేదు కదా. కాబట్టి ప్రజాక్షేత్రంలో తిరస్కరించిన వారు ఈ రోజు మమ్మల్ని కానీ మా కూటమిని కానీ భారతీయ జనతా పార్టీని కానీ ప్రశ్నించడానికి వాళ్ళకి ఎక్కడ ఎక్కడ హక్కు ఉంది? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది ఏంది? ఉపాధి కల్పన, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, రోడ్లు వేయడం కానీ పారిశ్రామికంగా అభివృద్ధి చేయడం కానీ.
సో ఆ విధంగా మీరు సపోర్ట్ చేస్తారా? అన్ని రాష్ట్రాల మాదిరిగా కాకుండా ఏపీకి ఇంకేదైనా ప్రత్యేకంగా పోలవరం ప్రాజెక్ట్, రాజధాని నిర్మాణం?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పట్ల ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ పట్ల ప్రత్యేక ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము. ఈ రాష్ట్రంలో విభజన వల్ల నష్టపోయింది కాబట్టి భారతీయ జనతా పార్టీ కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ
హా, ఇప్పుడు రెండు రాష్ట్రాల సీఎంలు కలిసి మీ ముందుకు వస్తే గనక కేంద్రం కలగ చేసుకొని ఇప్పటికైనా సరే అన్ని దేనికది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విభజించే అవకాశం ఉందా? సమస్యలు లేకుండా హామీలన్నింటినీ కూడా
తెలంగాణకు సంబంధించి కానీ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన కానీ గడిచిన సమస్యలలో ఇదివరకు బాబాయ్ అబ్బాయి అని కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వారు పరిష్కరించుకోలేదు.
ఏదైనా కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరు సీఎంలు ముందుకు వస్తున్నారు కాబట్టి
ఈ రోజు ఇప్పుడు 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 ఆంధ్ర ఆంధ్ర ఇప్పుడు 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 ఢిల్లీలోని ఆంధ్ర భవన్ ఆంధ్ర భవన్ సమస్య పరిష్కారం అయింది. ఇంకా కావాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం ఏం కాటుంది, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గడిచిన పవర్ బిల్లుకి సంబంధించి ఏమవుతుంది, వాటిని ఖచ్చితంగా కేంద్ర
పవర్ బిల్లులు ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాటి గురించి ఏమన్నా జోక్యం చేసుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులను కూర్చోబెట్టి పరిష్కారం చేస్తుంది.
ఓకే,
అయితే మీరు నీటి సమస్య ఒక మాట అన్నారు ఆశా గారు, అదొక అదొక పెద్ద ఒక విషయం, పెద్ద విషయం. అయితే మీకు మీకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఎన్జిటిలో వేసిందో దాన్ని
వాటర్ గురించి కూడా ఎలక్షన్స్ కి ముందు, I think Telangana elections కి ముందు రోజు నాగార్జున సాగర్ దగ్గర జరిగినటువంటి సిచ్యువేషన్స్ అందరికీ గుర్తున్నాయి. ఏదైనా కావచ్చు, అన్ని విషయాల గురించి క్లారిటీ రావాలి, అప్పుడే ప్రజల్లో కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ముందుకు సాగుతారు.
ఆ గుర్తు చెప్తున్నా జగ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆశా గారు ఆశా గారు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ కు కలిసి రావాలని నవంబర్ నవంబర్ ఇరవై తొమ్మిది అనుకుంటా రెండు వేల ఇరవై మూడు నా దగ్గర ఒక లెటర్ను రక్తి కట్టించారు.
ఏదైనా కావచ్చండి, ప్రజలంతా అవివేకులు కాదు, విజ్ఞులు. ప్రజలు విజ్ఞులు.
ఆ ప్రజలు
ఏదో మనం ముందు చేద్దాం ఇది చేద్దామంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. రెండు రాష్ట్రాలే కాదు, దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికం. అది ఏ ఏ పార్టీ కోటేసిన పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు, ఎందుకంటే విభజన అప్పుడు జరిగింది కాబట్టి.
మీరు ఆశా గారు, ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ తర్వాత కేసీఆర్ గారు కానీ వీరు ఆడిన నాటకాలు ఏదైతే నాగార్జున సాగర్ దగ్గర ఎలక్షన్స్ కు ముందు రోజు
ఓకే, టాపిక్ డివైట్ అవుతుంది. రెండు రాష్ట్రాల సమస్యలను పరిష్కరించడానికి కేంద్రం కూడా సిద్ధంగా ఉంది అంటున్నారు. మనోహర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
ఖచ్చితంగా భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పరిష్కరించడానికి కృషి చేస్తుంది.
హర్ష గారు.